నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. 2019 నుండి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 ఏళ్లు ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ఒక కొత్త ఎజెండా పెట్టుకుని పరిపాలన సాగించింది. 24 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైంది. 40% ఓట్ బ్యాంకుని సాధించగలిగింది. ఇప్పటికే అధికార పార్టీలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూడా వైఎస్ఆర్ పార్టీ పైన చాలా తీవ్రమైన వ్యాఖ్యలు, తీవ్రంగా విమర్శలు. 11 సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షానికి కూడా పనికిరాని వైఎస్ఆర్సీపీ అంటూ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా ఏకదాటిగా విమర్శలు దాటి పెంచారు. మరి ఆంధ్రప్రదేశ్లో 2014 నుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏ మూలకి వెళ్ళినా, ఏ పక్క వెళ్ళినా కూడా ఒక మాస్ లీడర్గా జనాదరణ పొందడంలో జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యం అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. మరి 24లో అధికారం కోల్పోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు వెళ్ళినప్పుడు, అటు అనంతపురం జిల్లాకి వెళ్ళినా, కడప జిల్లాకి వెళ్ళినా, కర్నూలుకి వెళ్ళినా, ఇటు విశాఖపట్నం వెళ్ళినా, నిన్న విజయవాడలో వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకు రిసెప్షన్ కార్యక్రమానికి వెళ్ళినా, ఇట్లా ఏ కార్యక్రమానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా వేల సంఖ్యలో జనం తండోపతండాలుగా సెల్ఫీల కోసం, రోడ్లు కూడా ఖాళీ లేని పరిస్థితి, విపరీతమైన ప్రజాభిమానం చూస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జనాదరణ, ప్రజాదరణ తగ్గలేదు అనేది ఆ పార్టీ శ్రేణులు భావిస్తారు. ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక చిన్న కార్యక్రమంకి అటెండ్ అయినా కూడా అక్కడ వేల సంఖ్యలో రోడ్లన్నీ కిక్కిరిసిపోతాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కారులో వస్తే కారు దిగలేని పరిస్థితి, కారు చుట్టుముట్టేసే పరిస్థితి, సెక్యూరిటీ ఇబ్బంది పడే పరిస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూడటానికి జనం వేల సంఖ్యలో తరలి రావడం, సెకండ్ ఇచ్చే ప్రయత్నం చేయటం, పెళ్లిళ్ళకి వెళ్ళినా లేదంటే ఎక్కడైనా పరామర్శలకు వెళ్ళినా జనం వేలాదిగా తరలి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సెకండ్ అందుకోవాలని తాపత్రయంతో పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. అంటే 24 ఎన్నికల్లో అధికారం కోల్పోయినా ప్రజాదరణ తగ్గలేదనే దానికి ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ వస్తున్న జన సందోహం చూస్తే జగన్ గారికి ఏ విధంగా జనాల్లో స్పందన ఉందో, ఏ విధంగా జనాదరణ ఉందో స్పష్టమవుతుంది. మరి సింగిల్ గా పోటీ చేసి 40% ఓట్ బ్యాంక్ సాధించారు. మరి మూడు పార్టీలు కలిస్తే కూటమికి వచ్చిన ఓటు షేర్ కూడా దగ్గరగానే ఉంది. మరి ఈ నేపథ్యంలో సింగిల్ గా పోటీ చేస్తే 40% వచ్చే వైసీపీకి మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్తుంటే, జిల్లాలకు వెళ్తుంటే ఎక్కడా లేని జన సందోహం, సెక్యూరిటీ కూడా ఆపలేని పరిస్థితుల్లో జనం తరలి రావడం వల్ల ఆ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా బలం తగ్గలేదు, జనాదరణ తగ్గలేదు, ప్రజామోదం తగ్గలేదు, రోజు రోజుకి పెరుగుతుందనేది ysrcp శ్రేణుల్లో చర్చ జరగడమే కాదు, కూటమి నేతలు కూడా ఒక చర్చ జరుగుతున్నట్టు తెలుస్తుంది. 11 సీట్లు పరిమితం అవడం అంటే మరి ఎక్కడ లోటు జరిగింది, ఎక్కడ లోపం జరిగింది? 151 సీట్లు వచ్చిన వైసీపీ 11 సీట్లు రావడంలో ఇంత ప్రజాదరణ ఉన్న నాయకుడికి మరి 11 సీట్లకి పరిమితం ఏంటంటే రకరకాలుగా ఎవరి తీరి వాళ్ళు చెబుతూనే ఉన్నారు. మరి ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ జిల్లాకి వెళ్ళినా ప్రజామోదం జనామోదం చెక్కు చెదలేదనడానికి ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు వెళ్ళినప్పుడు చూస్తున్న జనమే దీన్ని నిదర్శనంగా భావించవచ్చు. మరి 2026లో పెద్ద ప్లేనరీ, ysrcp ప్లేనరీ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. కని విని ఎరుగునే విధంగా 3 రోజుల పాటు కడపలో టీడీపీ మహానాడు జరిగింది. ఆ మహానాడు చాలా భారీ సక్సెస్. 24 కిలోమీటర్ల పొడవునా వేలాదిగా వాహనాలు, జనం నిలిచిపోయిన పరిస్థితి. కిక్కిరిసిన జనం మధ్య కడప మహానాడు సక్సెస్ అయిందనేది టీడీపీ శ్రేణులు భావిస్తుంటే, అంతకంటే రెట్టింపుగా రాష్ట్రం ఒక్కసారి పక్క రాష్ట్రాలు ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేలా ysrcp 2026లో అదే కడప జిల్లాలో ysrcp ప్లేనరీ పెట్టడానికి పెద్ద ప్లాన్ ఇప్పటి నుంచి రెడీ చేస్తున్నట్టు తెలుస్తుంది. అది ఊహించిన విధంగా ఇప్పుడు జరిగిన మహానాడుని మించి భారీగా ప్లేనరీ జరపాలనేది పార్టీ అధిష్టానం నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. ఆ దిశగా అడుగులు వేస్తున్నారని కూడా మనకు అందుతున్న సమాచారం. ఏదేమైనా భవిష్యత్తులో మరి ysrcp మరింత బలోపేతం దిశగా అడుగులు వేయడంలో మన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగానే వెళ్తున్నట్టు తెలుస్తుంది. 26లో ప్లేనరీ, 2027లో పాదయాత్ర రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఇప్పుడే అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి గారికి వేల సంఖ్యలో జనం తరలి వస్తుంటే రానున్న రోజుల్లో ysrcp ప్లేనరీ కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర కానీ ఇంకెంత జనం పోటెత్తారు అని కూడా ఆ పార్టీ శ్రేణులు చర్చించుకున్నారు. మరి ఆ దిశగానే రోడ్ మ్యాప్ కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క జనాదరణ రోజు రోజుకి పెరుగుతుంది తప్ప తగ్గదనేది ఆ పార్టీ భావిస్తుంది. కూటమిలో కొంతమంది నాయకులు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే జనాన్ని చూసి కొంత చర్చ నడుస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా జనాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో అధికారంలో రావడం ఖాయమని ysrcp చెప్తుంది. ఖచ్చితంగా వచ్చే అవకాశం లేకపోలేదని కూటమిలో పెద్దలు కూడా చెప్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో అత్యుత్తమ ప్రమాణాలతో సుదీర్ఘ అనుభవం కలిగిన ప్రొఫెసర్లతో మా ఎంబీఏ విభాగంలో స్టూడెంట్స్ ఉన్నత భవిష్యత్తు ప్రధాన ప్రణాళికతో స్టూడెంట్స్ కు digital class rooms, digital library మరియు కంప్యూటర్ శిక్షణ నైపుణ్యంతో తరగతి గదులు, ఎంబీఏ స్టూడెంట్స్ యొక్క ప్రాధాన్యతను మెరుగుపరిచే దిశగా స్కిల్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రామ్స్ మరియు మానసిక ఉల్లాసం కొరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ నిర్వహించబడును. స్టూడెంట్స్ చదువుతో పాటు ప్లేస్మెంట్స్ కూడా ప్రధాన దిశగా ఇంటర్న్షిప్ కోర్సులు మరియు యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ప్రమోట్ చేస్తూ విద్యార్థులను ప్రముఖ కంపెనీలతో ఎంఓయూఎస్ మరియు ఇండస్ట్రియల్ విజిట్స్ నిర్వహించబడును. తద్వారా మా స్టూడెంట్స్ ప్రముఖ కంపెనీల్లో ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తున్నారు. అడ్మిషన్ కొరకు సంప్రదించండి Sir CR Reddy College of Engineering, Autonomous.